జగ్గంపేట తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ జ్యోతుల నవీన్ పుట్టినరోజు వేడుకలు జగ్గంపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా నాయకులు, కార్యకర్తల, అభిమానులు జ్యోతుల నవీన్ లక్ష్మీదేవి దంపతులను ఘనంగా సత్కరించి కేక్ కట్ చేయించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. పలువురు పాస్టర్స్ ప్రత్యేక ప్రార్థనలు చేసి ఆశీస్సులను పొందారు. సందర్భంగా ఎస్వీఎస్ అప్పలరాజు, మారిశెట్టి భద్రం, పోతుల మోహన్ రావు, జీను మరియు మణిబాబు మాట్లాడుతూ జ్యోతుల నెహ్రూ తనయుడు అయినటువంటి నవీన్ ఒక కింద స్థాయి కార్యకర్త నుంచి ఇర్రిపాక సర్పంచ్గా మన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించి జగ్గంపేట జెడ్పీటీసీగా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పరిషత్ చైర్మన్, కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షుడిగా పలు పదవులను అలంకరించిన ఆయన పదవులకే వన్నె తెచ్చే విధంగా ఆయన పనిచేశారని, జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేశారని ఆయన చంద్రబాబు కోసం, తన తండ్రి నెహ్రూ కోసం పాదయాత్రలు చేసి ప్రజల మన్ననలు పొందారని ఆయన మరెన్నో పుట్టినరోజు చేసుకుని మరెన్నో ఉన్నత పదవులను అధిరోహించాలని కోరారు. కార్యక్రమంలో జ్యోతుల అనీష్ నెహ్రూ, కిర్లంపూడి ఎంపీపీ తోట రవి, జెడ్పీటీసీ తోట గాంధీ, కొత్త కొండబాబు, అడబాల వెంకటేశ్వరరావు, కోర్పు సాయితేజ, పరిమి బాబు, అడబాల రామాంజనేయులు, జాస్తి వసంత్, ఏలేటి బాబీ, కందుల విజయ్, జగ్గంపేట నియోజకవర్గం నుండి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ రోజున మా సోదరుడు నవీన్ కుమార్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రోజున ఇక్కడ జగ్గంపేట పార్టీ ఆఫీస్ నందు చాలా కోలాహలంగా జరుగుతుంది. అదేవిధంగా ఆయన ఈ పుట్టినరోజు నిమిత్తం ఆయన ఒక నిర్ణయం తీసుకున్నారు. జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ తరఫున ప్రతి ఆడబిడ్డకి పెళ్లికి ఇరవై వేల రూపాయలు ఆయన నెహ్రూ ఫౌండేషన్ ద్వారా అందజేస్తానని తెలియజేశారు. అది ఇంకా దిగ్విజయంగా పూర్తవ్వాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మా యువ నాయకుడు, మా అందరి ఆశాజ్యోతి అయినటువంటి జ్యోతుల నెహ్రూ గారి తనయుడు యువకిషోరం నలభై ఆరవ పుట్టినరోజు సందర్భంగా జగ్గంపేట నవీన్ గారి ఇంటి దగ్గర పుట్టినరోజు వేడుకలు అంగరంగ వైభవంగా జరుపుకుంటా ఉన్నాం. మరి గండేపల్లి మండలం నుంచి మేమందరం వచ్చి ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశాం. జ్యోతుల నవీన్ గారు అంటే ఒక బ్రాండ్.
జ్యోతుల నెహ్రూ గారు అడుగుజాడల్లో నడుచుకుంటూ రాజకీయ ప్రస్థానం చేసి మరి తండ్రికి తగ్గ తనయుడిగా, తండ్రికి ఆరోగ్యం బాగోకపోయినా ఆరు వందల కిలోమీటర్లు సునాయాసంగా తిరుపతి కొండకి మొక్కుకుని ప్రజాసేవ చేయాలి మా తండ్రి గారు, ఆరోగ్యం లేని బాగోలేని కారణంగా ఆయన మొక్కుకుని తిరుపతి పాదయాత్ర చేసినటువంటి మా యువకుశరానికి ఎన్నో పుట్టినరోజు జరుపుకోవాలని మనసారా కోరుకుంటూ, తర్వాత మరలా చిన్న తిరుపతి మరి మంచి ఎండలో ఇర్రిపాక గ్రామం నుంచి చిన్న తిరుపతి కూడా మరి ఆ రోజున మొక్కుకోవటం జరిగింది. చంద్ర
ఉండరా, కంగారు పెట్టకండి ముసలోడు.
చెప్పలే ఏ కాయ మరి చంద్రబాబు నాయుడు గారి కోసం ఇర్రిపాక గ్రామం నుంచి చిన్న తిరుపతి వరకు కూడా చెప్పులు లేకుండా, పాద రక్షకులు లేకుండా పాదయాత్ర చేసినటువంటి యువ నాయకుడు మా నవీన్ బాబు. అలాంటి నాయకుడు ఇలాంటి పుట్టిన రోజులు ఎన్నెన్నో జరుపుకోవాలని ఆ భగవంతుని కోరుకుంటా ఉన్నాం. ఆయన రాజకీయ ప్రస్థానం కాకినాడ జిల్లా పార్టీ అధ్యక్షుడిగా, ఒక జడ్పీ చైర్మన్గా ఎన్నో కార్యక్రమాలు చేసినటువంటి మా నాయకుడు, అలాగే పార్టీ కోసం అహర్నిశలు కష్టపడినటువంటి యువ నాయకుడు, మరి తండ్రికి తగ్గ తనయుడిగా మంచికి మారుపేరు. ఆయన వెనకాల ఇరవై నాలుగు గంటలు ప్రయాణిస్తే ఆయన మంచితనం ఏంటో అందరికీ తెలుస్తుంది. ఆయన పుట్టినరోజు సందర్భంగా నేను చెప్తా ఉన్నా, ఆయన మంచితనం ఏంటో ఆయన కూడా ఇరవై నాలుగు గంటల ప్రయాణం చేస్తే ఆయన మంచితనం ఏంటో ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతుంది. ఆయనకి వాళ్ళ భార్య దేవి గారికి, కుమారుడు మరి నెహ్రూ గారికి ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి రేపు రాబోయే ఎలక్షన్లో కూడా మరి నెహ్రూ గారు పాదయాత్ర, మరి కూతురు సునీత గారు పాదయాత్ర చేస్తూ ఉంది, కోడలు దేవి గారు పాదయాత్ర చేస్తూ ఉన్నారు, నవీన్ బాబు మా యువనాయకుడు పాదయాత్ర చేస్తూ ఉన్నారు, మరి తాను మరి నవీన్ బాబు తనయుడు ఆశీష్ నెహ్రూ కూడా పాదయాత్ర చేస్తూ ఉన్నాడు. కుటుంబం కుటుంబం రోడ్ల మీద తిరుగుతున్న పరిస్థితి. మనం కూడా వాళ్ళ బాటలో అనుసరించి మనం కూడా ఇరవై ఐదు రోజులు కష్టపడదాం. జ్యోతుల నెహ్రూ గారికి ఎమ్మెల్యే పదవిని మరి కట్టబెట్టే వరకు కూడా అహర్నిశలు కష్టపడి సైనికులా శ్రమించి ఈ తెలుగుదేశం ప్రభుత్వాన్ని జగ్గంపేట జ్యోతుల కోటని ఒకసారి నిరూపించుకుందామని మా నవీన్ బాబు పుట్టినరోజు సందర్భంగా మనసారా కోరుకుంటూ, మరి నెహ్రూ గారిని మనందరం కూడా అందరం ఎక్కించాలి, పీటలు ఎక్కించాలి, జగ్గంపేట జ్యోతుల కోటని మరొకసారి నిరూపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి నవీన్ బాబుకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు.